ప్రభుజీ, నేను రీసెంట్గా ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ చూసాను, కన్వర్షన్స్ అనేవి ఎక్కువగా అవుతున్నాయి. హరే కృష్ణలోకి లక్ష మంది వెస్టర్నర్స్ మన హిందూయిజంని చాలా అద్భుతంగా స్వీకరించారు. యుఎస్ఏలో ఒక్కటే కాకుండా యూకేలో, ఆఫ్రికాలో, దుబాయ్లో బ్యాప్స్ అని చెప్పి ఒక సంస్థ ఏదో మొదలు పెట్టారంట. దుబాయ్లో కూడా ఎంతోమంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి హిందూయిజంలోకి వస్తున్నారు. మన దగ్గర చూసుకుంటే కన్వర్షన్స్ ఎక్కువైపోతున్నాయి. ఇంతకుముందు కాలంలో చూసుకుంటే, లేదా ఇప్పుడు ప్రజెంట్ జమ్మూ కాశ్మీర్లో చూసుకున్నా కానీ అక్కడుండే పరిస్థితుల వల్ల వాళ్ళు మారవలసి వస్తుంది. లేదా ఇంతకుముందు మన పరిపాలన వల్ల గత కొన్ని ఏళ్ల క్రితం మారాల్సి వచ్చిన సందర్భం ఉండింది. ఇప్పుడు we are living in a democratic country. మనల్ని ఎవరిని ఎవరు ఫోర్స్ చేయట్లేదు, ఇలానే ఉండు అని చెప్పట్లేదు. బట్ స్టిల్ ఎందుకు ఈ కన్వర్షన్స్ ఎక్కువ అవుతూ ఉన్నాయి?
కన్వర్జన్స్ ఎక్కువ ఎందుకు అవుతున్నాయంటే అంటే we need not blame anybody, we have to blame ourselves. మన సొంత ఇగ్నోరెన్స్ వల్ల, మనకి ధర్మం అంటే ఏంటో తెలియదు కాబట్టి, మన పెద్దలు మనకు చెప్పలేదు కాబట్టి, చెప్పినా మనం వినాలనుకోవట్లేదు కాబట్టి, వేరేవాడు ఏ మాయలు చెప్పినా వింటున్నాం.
అంటే సనాతన ధర్మం అనగానే లేకపోతే హిందూయిజం అనగానే స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి, డిసిప్లిన్ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు ఇప్పుడు ఈ కాలంలో అవసరం లేదు అని అనుకునే వాళ్ళు కూడా కొంతమంది.
అదే కదండి, we do not want to pay any price, we just want everything easy.
Yeah
ఎవరో మా కోసం చేశారు అనగానే అక్కడికి వెళ్తాం మనం, ఎందుకంటే ఆ డిసిప్లిన్ లేదు కదా. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళు పోయారు, మంచి పని అయింది మన ధర్మం నుంచి అని. Because they are not discipline, they do not want to pay any price. ఏదో అందాక చెప్పాం కదా, మనం దేవుణ్ణి ఏదో మషీన్లా వాడుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా.
రైట్
కాబట్టి ఎక్కడ కోరికలు తీరితే అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళకి లాయలిటీ, ఒక ఏమంటాం, ఒక ప్రేమ, ఒక గౌరవం, ఒక సొంత మనస్సు అనేది లేదు. కాబట్టి ఎవరేం చెప్తే అక్కడికి వెళ్ళే వ్యక్తిత్వం ఉన్నవాడు ఎక్కడికైనా వెళ్తాడు. రేపు అక్కడికి వెళ్ళాడు, ఇంకొకడు వచ్చి ఇంకో విషయం చెప్పామనుకోండి, ఇంకొకడు వెళ్ళి ఇక్కడ కోరికలు ఇంకా బాగా తీరుతాయంటే అక్కడికి వెళ్తారు. వాళ్ళకి ఏమి, వాళ్ళకి ఎదుటి వ్యక్తితో సంబంధం లేదు, వాళ్ళ బిజినెస్ అవుతుందా కాదా అదే సంబంధం.
రైట్. సో
కాబట్టి మనము మన సనాతన సాంప్రదాయంలో ఉండే గురువులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆ తత్వం తెలిసిన వాళ్ళు ఉన్నారో, అట్లీస్ట్ వాళ్ళు భగవంతుణ్ణి కేవలం ఒక మషీన్గా పోర్ట్రే చేయకుండా భగవత్ తత్వం అంటే ఏంటి, భగవంతుణ్ణి అసలు ఎందుకు ఆశ్రయించాలి, అసలు భగవంతుడిని ఎందుకు మనం ఎలా ఆశ్రయిస్తే మనకి ఏం జరుగుతుంది అనే విషయాలు మనం చెప్పాలి, అప్పుడే తెలుస్తుంది.
అయితే మరి హరే కృష్ణ మిషన్, హరే కృష్ణ కృష్ణుడి గుళ్ళు చూసుకున్నట్టయితే కనుక మంచి మంచి ప్లేసెస్లోనే ఉన్నాయి. గ్రామాల్లో లేకపోతే ఎక్కడన్నా వేరే ఈ చదువు రాని వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అలాంటి ప్లేస్లలో ఎక్కడ కూడా మనం కృష్ణుడి గురించి ప్రచారం చేయడం కానీ గుళ్ళు కానీ చూడలేదు. ఎందుకని ఇది జరగట్లేదు అంటారు?
అలా మనకు అనిపిస్తుందండి. బట్ ISKCON is doing చాలా వండర్ఫుల్ థింగ్స్ ఇన్ the గ్రామం లెవెల్ ఆల్సో. ఇప్పుడు సపోజ్ మా ఆశ్రమం గోవర్ధని ఒక విలేజ్లో, పాల్గఢ్ డిస్టిక్లో, ప్రతి మా చుట్టుపక్కల ఉండే ఆదివాసీ తాండాల దగ్గరకు కూడా మేము వెళ్ళి అక్కడ ఉండే వాళ్ళకి భగవంతుడి గురించి చెప్తూ ఉన్నాం, వాళ్ళకు ఉండే ధర్మం గురించి, ఆ ధర్మ విశేషాలన్నీ, వాళ్ళు ఆచరించిన విశేషాలన్నీ చెప్తూ ఉన్నాం. కాబట్టి మనకి తెలియదు అసలు iskcon ఏమేం చేస్తుంది అని.
Hare Krishna okay
but iskcon మీరు అన్నట్టుగా ఇంకా ప్రజెన్స్ మనం పెంచాలి, దానికోసం ప్రయత్నం చేయాలి అందరూ కూడా.
రైట్.
సి it's not ఒక్కళ్ళు మీరు చెయ్యండి అని అలా కాదు,
ఒక్కళ్ళే iskcon నుంచే ఉంది తప్ప మన హిందూ టెంపుల్ సైడ్ నుంచి కానీ మన హిందూ ధర్మ ప్రచారం సైడ్ నుంచి కానీ ఎక్కడా కనిపించట్లేదు అసలు.
అందరూ కలిసి చేయాలి. అందరూ కలిసి మనం గ్రామాల్ని కూడా మన దగ్గర తీసుకోవాలి. ఎక్కడైతే భగవంతుడి ధర్మం గురించి అంత కాంప్లికేటెడ్ అనుకుంటారో తెలుసుకోవటం, అటువంటి ప్రదేశాలు కూడా మనం వెళ్ళి అందరినీ కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలి. అదే మేము కూడా చేసే ప్రయత్నం. ఇప్పుడు మేము వచ్చామనుకోండి ఎప్పుడైనా తప్పకుండా ఏ చిన్న ఊరు నుంచి మమ్మల్ని పిలిచినా మేము అక్కడికి వెళ్తాం. మా లాస్ట్ టైం మేము నిజామాబాద్లో ఒక చిన్న మారుమూల గ్రామం తలువేద అనే గ్రామానికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి ప్రవచనం చెప్పాం. అక్కడ ఎంతోమంది భక్తులు ఉన్నారు, మీకు ఆ విషయం తెలుసా? కాబట్టి ఉన్నారు, అక్కడికి వెళ్ళాలి మనం. ఆ పని అందరూ చేస్తున్నారు, ఇంకా బాగా అందరం కలిసి చేయాలి. ఇప్పుడు చూడండి, ధర్మ పరిరక్షణ అని అంటే ఒక్కళ్ళతో సాధ్యమయ్యేది కాదు, అందరం కలిసి చెయ్యాలి.
గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ లేదు అని అనిపిస్తుంది నాకు.
గవర్నమెంట్ గవర్నమెంట్ అసలు ధార్మికంగా ఆలోచించే గవర్నమెంట్ ఉంటే కదా. కాబట్టి అటువంటి గవర్నమెంట్ మనం ఎంచుకోం కదండి. మనకి ఎల్లప్పుడూ కూడా మన మన కుల పిచ్చి, మన మత పిచ్చి, మన రాష్ట్ర పిచ్చి ఇవే ఉంటాయి. కానీ మన దేశం కోసం, ధర్మం కోసం ఆలోచించే వాళ్ళని మనం ముందు ముందు మన ధర్మం నిలబడాలి అని అంటే దానికి యోగ్యమైన వ్యక్తి కావాలి, ఒక రాజుగా, ఒక పరిపాలకుడుగా కావాలి అనే ఆలోచన ఇంకా హిందువులు అంత మెచ్యూర్ స్థితికి రాలేదు. వీళ్ళకి ఎలా అయితే దేవుడి దగ్గర నుంచి కావాలో అలానే గవర్నమెంట్ దగ్గర నుంచి కావాలి. ఎవడు ఫ్రీగా ఏమిస్తా అన్నా వాడికి ఓటేస్తారు,
రైట్ గురుజీ, రైట్.
డబ్బులు తీసుకొని.
కోల్కతా దగ్గరలోని ఒక విలేజ్లో, మాయాపూర్ అనే విలేజ్లో ఒక చిన్న బాబు, చాలా ముచ్చటేస్తుంది. వాడు జర్మనీ నుంచి, సారీ సారీ వాడు అనకూడదు, హరే కృష్ణ కృష్ణుడు భక్తుడు, ఒక చిన్న చిన్న కృష్ణుడు భక్తుడు జర్మనీ నుంచి వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చి ఇక్కడ కృష్ణతత్వాన్ని అలవరుచుకొని ఆ గురుకులకి వెళ్తూ వాళ్ళు ఒక్కొక్క వీడియో చేసి పెడుతూ ఉన్నప్పుడు చాలా ముచ్చటేస్తూ ఉంటుంది. మన దగ్గర పిల్లలేమో ఇంటర్నేషనల్ స్కూల్స్కి వెళ్ళాలి అని తల్లిదండ్రులు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకని గురుకుల్స్ మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని అంటారు? గురుకుల్స్లో మనం అనుకునే విద్య దొరకదంటారా?
అంటే అండి, గురుకులానికే వెళ్ళి విద్య నేర్చుకోవాలి అని చెప్పొద్దు. ఇంటర్నేషనల్ స్కూల్కైనా వెళ్ళనివ్వండి, నో ప్రాబ్లం. ఎక్కడున్నా సరే కనీసం ఇంటికి వచ్చాక బేసిక్ ధర్మం గురించైనా మనం నేర్పించాలి. It's not possible for everybody to అన్నీ వదిలేసి మేము గురుకులానికి వెళ్ళిపోతాము అనేది పాసిబుల్ కాదు. కానీ ఎక్కడున్నా సరే మీ పిల్లవాడు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నా సరే ఇంటికి వచ్చాక ఒక్క గీత శ్లోకమైనా నేర్పించండి. వారానికి ఒక్కసారైనా ఆలయానికి తీసుకెళ్ళండి, గోసేవ చేయించండి, ప్రవచనాలు వినిపించండి. ఎలా అయితే మీరు సినిమాకి తీసుకెళ్తున్నారో, ఎలా అయితే మీరు సీరియల్ చూపిస్తున్నారో, ఎలా అయితే మీరు హోటల్కి తీసుకెళ్తున్నారో, ఎలా అయితే మీరు పార్క్కి తీసుకెళ్తున్నారో అలానే గోశాలకు తీసుకెళ్ళండి, గోసేవ చేయించండి, సమాజానికి సేవ చేయించండి, ఆలయంలో సేవ చేయించండి.
ఇది కూడా మనం we should become broad minded and mature enough to accept spirituality in our day to day life. కాబట్టి ఎక్స్క్లూజివ్ స్పిరిచువాలిటీ అంటే ఎవ్వరూ ఒప్పుకోవడానికి ఈ సమాజంలో రెడీగా లేరు.
హ్మ్.
బట్ అట్లీస్ట్ ఒక డిసిప్లిన్గానైనా కొద్దిగైనా దాన్ని మన జీవితంలో యాక్సెప్ట్ చేయడానికి ప్రయత్నిద్దాం. ఇది ఫస్ట్ స్టెప్. వాళ్ళు ఫారినర్స్ మొత్తం వదిలేసి ఇక్కడికి వచ్చేసి సేవ చేస్తున్నారు, అది ఇండియన్స్కి అసాధ్యం.
చేస్తున్నారు.
ఎందుకంటే మన వాళ్ళకి మా పిల్లవాడు, మా పిల్లలు, మా చదువు, మా డబ్బులు, మా ఆస్తి, మా ఇల్లు, మా కారు, మా పిల్ల, ఇవే కావాలి. కానీ వాళ్ళకి ధర్మం అంటే ఏంటి, మా ఆధ్యాత్మికత, ఈ జీవితం వాళ్ళకి ఏంటంటే it has not come freely. వాళ్ళు కష్టపడ్డారు దేవుడి గురించి తెలుసుకోవాలి అని, వాళ్ళు కష్టపడ్డారు ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలుసుకోవాలి, వాళ్ళకి ఆ విలువ తెలుసు. కానీ మనకి చిన్నప్పటి నుంచి లేవంగానే ఏకాదశి, ఈరోజు ధనుర్మాసం, పూజ, ఆలయం, వైకుంఠ ఏకాదశి, ఉత్సవం, ఇవన్నీ తెలుసాం కదండి. కాబట్టి we are taking it for granted.
Right.
వాళ్ళు దాన్ని యూజ్ చేయరు. మొన్నే మా ఆశ్రమంలో బేలీ అని ఒక ఆయనతో మాట్లాడుతున్నా, he came from Boston అనమాట. అయితే ఆయన చెప్తున్నారు, ప్రభుజీ నేను జస్ట్ అడిగాను, ఆనందంగా ఉన్నావా భక్తిలో అని అంటే, ప్రభు ఆనందం అసలు నేను ఎంత కష్టపడ్డానో తెలుసా కృష్ణుడు పొందడానికి, అంటే ఏం చేసావు నువ్వు అని అంటే, ప్రభు రోజు పది గంటలు మెడిటేషన్ చేసేవాడిని ప్రభుజీ, కొన్ని రోజులు తినకుండా మెడిటేషన్ చేసేవాడిని.
హుహు.
అసలు దేవుడు అంటే ఎవరు, దేవుడు అంటే ఎవరు, దేవుడు అంటే ఎవరు, దేవుడా నువ్వు ఎలా ఉంటావు, అసలు నిన్ను ఎలా తెలుసుకోవాలి, నన్ను రివీల్ చేయి, రివీల్ చేయి అని కొన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తే అప్పుడు కృష్ణుడు మాకు స్పృహ ఇచ్చాడు, నన్ను ఆశ్రయించు అని. అప్పుడు నేను కృష్ణుడి గురించి తెలుసుకోవటం, భాగవతం చదవటం, ప్రభుపాదుల టెంపుల్కి రావటం, ఇప్పుడు నేను ఎంత ఆనందంగా ఉన్నాను. మనలో ఎవరైనా అలా కష్టపడ్డారా అండి కృష్ణుడి గురించి? మనందరికీ తెలుసు కాబట్టి ఆ కృష్ణుడే కదా, ఆ గుడే కదా, ఆ ప్రవచనమే కదా. కానీ వాళ్ళకి అలా కాదండి, వాళ్ళకి ఇదే ధనం. మా రష్యన్ డివోటీస్, ఇప్పుడు మా ఆశ్రమంలో భీమప్రభు, వృందసఖి మాతాజీ అని వాళ్ళు రష్యాలో ఉంటారు. కానీ every year three four months వాళ్ళు ఆఫ్ తీసుకొని వాళ్ళ జాబ్కి మా ఆశ్రమానికి వచ్చి గోసేవ చేస్తూ ఉంటారు. ఎంత డెడికేటెడ్ గోసేవ చేస్తారంటే అంత డెడికేటెడ్. ఏ భారతీయుడు కూడా వాళ్ళకు ఉన్నంత గోప్రేమ ఉందా అంటే నాకు ఆశ్చర్యం నిజంగా చెప్పాలంటే. They love. మొన్న మా ఆశ్రమంలో యమున అనే ఆవు చనిపోయిందనమాట. మూడు రోజులు ఆవు పక్కనే కూర్చున్నారు వాళ్ళు, తూడుస్తూ, దానికి అనారోగ్యం వచ్చింది, దాన్ని చూసుకుంటూ. అసలు మాతాజీ అయితే ఎంత మూడు రాత్రులు పడుకోకుండా ఆవు పక్కన కూర్చు. కాబట్టి వాళ్ళందరికీ ఉండే డెడికేషన్ మాకు అనిపిస్తుంది. నిజంగా భారతీయుడిగా పుట్టి ఇంత కృష్ణ భక్తి చేస్తున్న వాళ్ళ ముందు నేను ఒక ఇన్సిగ్నిఫికెంట్ పర్సన్ అనిపిస్తుంది వాళ్ళ భక్తిని చూసినప్పుడు నాకు. కాబట్టి అంత ఎక్స్క్లూజివ్ డివోషన్ మన వాళ్ళకి ఎప్పుడు వస్తుందో లేదో తెలియదు, కానీ అట్లీస్ట్ భగవంతుడి గురించి అర్థం చేసుకోవటం ప్రారంభిద్దాం. చిన్న చిన్న స్టెప్స్ భగవంతుడి వైపు వేయడానికి ప్రారంభం చేద్దాం. అందులో మొట్టమొదటిది ధర్మం గురించి తెలుసుకోవటం, ధర్మం గురించి వినటం.
ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నించాలి. అటు తల్లిదండ్రులు, టీచర్స్, పాలిటీషియన్స్, మీడియా, సాధువులు అందరూ కలిస్తే కానీ we will not be able to achieve it.
Right.